హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా హెల్ప్ అయ్యే కొన్ని టిప్స్ని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే యూజ్ఫుల్ టిప్ అండి. ఒక క్లాత్ని అయితే తీసేసుకొని రాక్ సాల్ట్ అండి, కళ్ళుప్పుని మాత్రమే తీసుకోవాలి. ఈ కళ్ళుప్పు దేనికనే చెప్తానండి. ఇలా ఒక కళ్ళుప్పు తీసేసుకుని ఒక క్లాత్లో ఇలా పెట్టేసేసుకొని ఇలా మడిచేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మడిచేసుకోవాలన్నమాట. ఇలా మడుచుకున్న దాంట్లో మనకి డీఫ్రిజ్లో ఐస్ అనేది గడ్డ కట్టేసేస్తా ఉంటుంది కదండి. ఇలా పెట్టేసేసుకుని నీట్గా దీని మీద వేసేస్తా ఉన్నాం అనుకోండి, మొత్తం ఆ సాల్ట్ అనేది, రాక్ సాల్ట్ అనేది మొత్తం ఐస్ని కరిగిచ్చేసేస్తుంది అనమాట. ఐస్ మనకి మొత్తం నీట్గా కరిగిపోయి చక్కగా దీంట్లో నుంచి ఉన్న మొత్తం కరిగిపోతూ ఉంటుంది. కొంతమంది కొన్ని కొన్ని ఫ్రిడ్జ్లో అయితే ఆటోమేటిక్గా ఉంటాయి కదండి, అలా ఆటోమేటిక్ ఉన్న ఫ్రిడ్జ్లో అయితే అయ్యే ఐస్ అనేది కరిగిచ్చేస్తూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనకి వీటి మీద ఇలా పెట్టేసేసి కొంచెం ఇలా తీసుకున్నాం అనుకోండి, చూసారు కదా, ఇలా ఐస్ మొత్తం చూడండి ఎంత ఐస్ అయితే ఎలా పట్టేసిందో, ఈ గడ్డ మొత్తం ఇలా పట్టేసేస్తుంది అనమాట. అదే మన కళ్ళుప్పుతో ఇలా పెట్టేసేసి చూపిస్తా ఉన్నాం అనుకోండి, ఐస్ అంతా కరిగిచ్చేసేది అనమాట. మనకి ఇవి ఈజీగా అనేది వచ్చేస్తుంది. ఇలా పెట్టంగానే ఇలా చూడండి ఎలా కదులుతుందో. అందుకని మనం రాక్ సాల్టే తీసుకోవాలి. ఉప్పు ఐస్ని కరిగిచ్చేసేసి ఇలా వచ్చేస్తాయి అనమాట చెక్కులు చెక్కులుగా అన్నట్టు. నాకైతే ఐస్ గడ్డ మీకు ఎలా కరగద్దు అని చూపించడానికి కోసం ఐస్ని అయితే ఇంత చేశానండి. ఈ ఐస్ మొత్తం ఇలాగే ఇలా పెట్టేసేసామనుకోండి, మొత్తం ఐస్ మొత్తం కరిగిపోద్ది అనమాట. ఒక ఐదు నిమిషాలు ఇలా పెట్టేసేసామనుకోండి, ఐదు నిమిషాలు రెండు నిమిషాలు ఆ ఉప్పు మొత్తం ఐస్ని కరిగిచ్చేసేసి మొత్తం వాటర్ లాగా మనకి వచ్చేస్తాయండి బయటికి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఐస్ గడ్డ కట్టేసేస్తుంది అనుకోండి, మనకు డోర్ అనేది పడ పడదు, ఇలా పట్టుకుంటా ఉంటుందండి. డోర్ చూసారా, ఇలా పట్టేస్తూ ఉంటుంది అనమాట. అలా పట్టకుండా ఉండాలి అంటే ఎప్పటికప్పుడు ఇలా ఐస్ గడ్డ కట్టినప్పుడు ఇలా చేయండి. చూసారు కదా ఐస్ ఎంతంత గడ్డలు కట్టేసి ఎలా వస్తుందో. సెకండ్ టిప్ వచ్చేసండి కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె అండి. మనం ఎక్కడికైనా లగేజ్ తీసుకెళ్ళేటప్పుడు కొబ్బరి నూనె డబ్బా ఇలా పెట్టుకోవాలంటే సేఫ్టీగా బ్యాగ్లో ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి లీక్ అవ్వద్దేమో అని ఒక భయం ఉంటుంది. లీక్ అయిపోయి బట్టలన్నీ పాడైపోతాయేమో అనే ఒక భయం అనేది ఉంటుంది కదండి. అలాంటి భయాలు ఏం అవసరం లేదండి. ఒక బెలూన్ అయితే తీసేసుకొని ఇలా కట్ చేసేసుకోండి, వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా కట్ చేసేసుకొని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి లీక్ అస్సలు అవ్వదు, చక్కగా క్యారీ చేసుకోవచ్చండి. చూడండి ఇలా మొత్తం ఇలా పెట్టేసేసుకున్నాం అనుకో, ఇదిగోండి ఇలా పెట్టేసేసి ఒక రబ్బర్ వేసేసామనుకోండి, మనకు అస్సలు లీక్ అస్సలు అవ్వదండి. పాడ బట్టలు పాడవుతాయి, లీక్ అవుతాయి అనే ఒక భయం కూడా ఉండదు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు మీకే అర్థమవుతుందండి. సెకండ్ టిప్, థర్డ్ టిప్ వచ్చేసండి, ఇలా ఒక బౌల్లో అయితే వాటర్ తీసేసుకోండి. ఇలా కర్పూరం బిళ్ళలు, హారతి ఇచ్చే కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, దాన్ని అయితే మ్యాష్ చేసేసి ఇలా పౌడర్ లాగా వేసేసుకోండి.
దీంట్లో రెండు లవంగాలు కానివ్వండి, లేకపోతే చెక్క కానివ్వండి, ఇలా కొంచెం మ్యాష్ చేసేసి దీన్ని కూడా ఇలా వేసేసుకోండి. ఎందుకంటే ఈ వాటర్ బాగా మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే కర్పూరంలో ఉన్న ఘాటు, లవంగాలో చెక్క కానీ ఏదైనా సరే దాంట్లో ఉన్న ఘాటు నుంచి మనం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అస్సలు బొద్దింకలు కానివ్వండి, పురుగులు కానివ్వండి, మనకి బూజు అయితే పడతా ఉంటది కదండి. బూజు పట్టకుండా చక్కగా ఇప్పుడు దీంట్లోకి ఒక కాటన్ క్లాత్ అండి, జస్ట్ ఇలా రఫ్ చేసేసుకోండి. మొత్తం వాటర్లో పెట్టేసి డిప్ చేసుకొని జస్ట్ ఇలా పిండేసేసుకున్నాం అనుకోండి. ఈ వాటర్ని పక్కన పెట్టేసేసుకోండి. మళ్ళీ వాటర్ మళ్ళీ వాటర్ మొత్తం ఏం లేకుండా కొంచెం మ్యాష్ చేసుకోవాలండి. కొంచెం తడి అనేది ఉండాలి. ఇలా ఒక మీరు బూస్ కల కానివ్వండి ఏదైనా సరే ఇలా తీసేసుకోండి. స్టిక్ అనేది ఇలా స్టిక్ తీసుకొని నీట్గా తుడిచేసుకున్నాం అనుకోండి. పదిహేను రోజులకు ఒకసారి మనకి ఎంత నీట్గా క్లీన్ చేస్తున్నా సరే బూజు అనేది పడతానే ఉంటాయి, పురుగులు అన్నీ వస్తానే ఉంటాయి. చూడండి, ఈ విధంగా నీట్గా ఇలా తుడిచేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా నీట్గా ఉంటుంది. అలాగే ఆ తడి అనేది గోడ మనకి అలా ఉండిపోద్ది అనమాట. ఈ తడి అనేది ఇలా తడి ఇలా చేసామనుకోండి, మనకి బూజు అనేది ఆ పురుగులు ఏమి రాకుండా ఘాటు వాసనకి అస్సలు దరిదాపుల్లో కూడా బూజు అనేది అస్సలు పట్టదండి. చూసారు కదా, ఈ విధంగా నీట్గా పదిహేను రోజులకు ఒకసారి క్లీన్ చేసేసుకోండి. ఇట్లా క్లీన్ చేయటం వల్ల మనకి చక్కగా ఇంట్లో పురుగులు కానీ దోమలు కానీ ఏమీ రాకుండా ఉంటాయి, బొద్దింకలు పట్టకుండా ఉంటాయి. ఈ ఘాటు వాసనకైతే అస్సలు దరిదాపుల్లో కూడా బూజు పట్టదండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్. మరొక యూజ్ఫుల్ టిప్ అండి, ఫోర్త్ టిప్ వచ్చేసి ఇలాంటి ఐస్ క్రీమ్ బాక్సులు కానీ లేకపోతే ఫ్రూట్స్ తెచ్చుకునే ఏమైనా ఉంటాయి కదండి, ఇలాంటి ఒక లబ్బర్స్ ఉంటాయి కదా, ఇలా వేసేసుకోండి. ఇలా లబ్బర్స్ పెట్టేసిన వాటిని మనం కిచెన్లో కానివ్వండి, దేని దానికి ఇలా సపరేట్గా ఫ్రూట్స్ కానీ ఏదైనా సరే స్పూన్లు కానివ్వండి, ఇంట్లో కానీ స్టిక్కర్స్ కానీ స్ప్రే బాటిల్ కానీ ఇలా ఎలా అయినా సరే ఉపయోగించుకోవచ్చండి. చూసారు కదా, దేని దానికి సపరేట్గా ఉంటాయి అన్నమాట. ఇలా అన్నీ ఒకే చోట ఉంటాయి, ఎత్తుక్కునే పని ఉండదు. ఒకదా ఒకటి తీసేటప్పుడు ఒకటి పడిపోకుండా ఉంటాయండి. టిప్ నచ్చితే please like. Last fifth tip వచ్చేసండి, ఇలాంటి నిమ్మ చెక్కను అయితే ఇలా ఒకటి తీసేసుకోండి. దీని మీద హార్పిక్ అయితే వేసేసుకోండి. ఇలా హార్పిక్ని అయితే ఇలా వేసేసుకోవాలండి. ఇదిగోండి, మనం బాత్రూమ్ ట్యాప్స్ కానివ్వండి, కిచెన్ ట్యాప్స్ కానివ్వండి, మనకి షింక్ దగ్గర ట్యాప్స్ మొత్తం ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. తుప్పు పట్టినవి మనకి దాని మీద మన వాటర్ పడి సబ్బు మరకలు కానివ్వండి అన్నీ ఉంటాయి కదా, దాన్ని అయితే నీట్గా ఇలా రుద్దేసేసుకుంటే నీట్గా మనకి ట్యాప్లు కొత్త ట్యాప్ లాగా మెరుస్తూ ఉంటాయండి. చేతికి అయితే ఖచ్చితంగా బ్లౌజ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం రుద్దేసిన తర్వాత వాటర్తో క్లీన్ చేసి మీకు చూపిస్తాను చూడండి, కొత్త ట్యాప్ లాగా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల తుప్పు వాటర్ పడకుండా, తుప్పు పట్టకుండా నీట్గా ఉంటాయి. మనకి ఇలా నీట్గా క్లీన్ చేసిన తర్వాత కూడా వాటర్ నీళ్ళు పోసుకునేటప్పుడు వాటర్ మరకలు, సోప్ మరకలు అలాంటివి పడినా కూడా మళ్ళీ వాటి మీద నిలబడకుండా పడిపో మనకి నీట్గా ఎప్పుడు కొత్త ఇలాగా ఉండాలి అంటే ఈ టిప్స్ని అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తడి లేకుండా నీట్గా వాటర్ని అయితే తుడిచేసుకోండి, తేమ అనేది ఏం లేకుండా. చూసారా ఎంత షైనింగ్ అయితే ఎలా మెరుస్తున్నాయో. దీని మీద వచ్చేసి కొబ్బరి నూనె అండి, ఒక రెండు ఆప్స్లు ఇలా వేసేసి రుద్దేసాం అనుకోండి, దాని మీద వాటర్ పడినా కూడా అస్సలు నిలబడవు, తుప్పు పట్టకుండా ఉంటాయి, కొత్త ట్యాపులాగా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. ఒక్కసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా చేస్తే మీకు రిజల్ట్ అనేది తెలుసుద్దండి. నేను చెప్పడం కన్నా కూడా ఇలా చేసేసామనుకోండి, దాని మీద మనకి సోప్ మరకలు పడినా కూడా పడకుండా నిలబడిపోకుండా ఉంటాయండి, తుప్పు పట్టకుండా ఉంటాయి స్టీల్ ట్యాప్లు అనేది. అంతేనండి ఈరోజు వీడియోస్ వచ్చేసి. చూసారు కదా, మీకు ఏ టిప్స్ బాగా నచ్చిందని నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు లైక్ ఇచ్చే ఒక్క లైక్ నాకు మోటివేషన్ ఉండి వేరే వాళ్ళకి రీచ్ అవుద్ది అనమాట. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you.